మెహెర్ బాబా కీ జై. జై బాబా. బాబా వారికి ధన్యవాదాలు. నాకు ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినందుకు జై బాబాలు తెలుపుకుంటూ మీ అందరికీ జై బాబా. మనం మళ్ళీ ప్రభుచరితం ప్రథమ భాగం నుంచి మళ్ళీ అన్ని చదువుకొని తెలుసుకుంటున్నాం. ఇప్పుడు సద్గురువులైనటువంటి నారాయణ మహారాజ్ కోసం ఇప్పుడు చదువుతున్నాం. జై బాబా. అవతార్ మెహెర్ బాబా కీ జై. జై బాబా. 31వ పేజీలోంచి 4వ పేరా అని రాశారు. నేను 3వ పేరా నుంచి స్టార్ట్ చేస్తున్నాను. జై బాబా. ఆ బాలుడు తపస్విని పక్కన కూర్చొని చెప్పడం మొదలుపెట్టాడు. నా పేరు నారాయణుడు. నా తండ్రి శ్రీ దత్తాత్రేయ మహారాజు. దత్తాత్రేయుడే నా తండ్రి. దైవమును నాకున్న ఏకైక ఆధారము అతనే. నన్ను పోషించేది ఆయనే. ప్రతి ఉదయము సాయంత్రము స్నానం చేశాక ఆయనకు సంతృప్తి కలిగింది అని నాకు అనిపించే వరకు ఆయన నామాన్ని జపిస్తాను. ఇది విన్న ఆ వృద్ధ సన్యాసిని ఆశ్చర్యంతో ఇలా అన్నది, నీవు వయస్సులో పసివాడు అయినా నీ భక్తి పెద్దవాళ్లను సిగ్గుపడేలా చేస్తుంది. నిస్సహాయునిగా జీవించడం అంటే ఆధ్యాత్మికంగా బలం పొందినట్లే. నిస్సహాయులు మాత్రమే దైవత్వాన్ని పొందగలరు. ఈ విధంగా చెప్పి ఆమె నారాయణుని వదిలి వెళ్ళింది. నారాయణుడు నదిలో స్నానం చేసి అక్కడ ఉన్న రేణుక అనే మరో దేవతామూర్తిని దర్శనం చేసుకున్నాడు. అతను కొన్ని రోజుల పాటు ఎల్లమ్మ కొండపైనే ఉండి అక్కడ నుండి కాలినడకన మాలప్రభా నదీ తీరంలో గల గురుల్ హొసూర్ అనే గ్రామాన్ని చేరాడు. అక్కడి విఠోబా దేవాలయంలో నారాయణుడు 5 రోజులున్నాడు. గురుల్ హొసూర్లో ఉండగా ఒకసారి నారాయణ్ణి తట్టుకోలేనంత ఆకలి వేసి ఒక బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి ఆహారాన్ని అర్థించాడు. ఆ బ్రాహ్మణుడు ఆహారం ఇవ్వలేదు సరికదా, ఇదేమైనా నీ ఇల్లు అనుకున్నావా, పో బయటికి, లేకపోతే దెబ్బలు తింటావు అని నారాయణ్ణి కసురుకున్నాడు. ఈ విపరీత పరిణామానికి చిన్నబుచ్చుకున్న నారాయణునిలో ఆకలి దూరమైంది. ఆవేదనతో విఠోబా ఆలయానికి తిరిగి వచ్చి తీవ్ర స్వరంతో కృష్ణా కృష్ణా అని అరుస్తూ కళ్ళనీళ్లు కారుతుండగా అకస్మారక స్థితిలోకి జారిపోయాడు. ఆ రోజు సాయంకాలం ఒక వృద్ధురాలు విఠోబాకు నైవేద్యం పెట్టడానికి ఆహార పదార్థాలు తీసుకువచ్చి దేవునికి సమర్పించిన తరువాత నారాయణుని సమీపించి ఆ పదార్థాలను నారాయణుని ముందు ఉంచి తినమన్నది. అందుకు అతను తిరస్కరించి, నేను ఆహారాన్ని అడిగింది విఠోబాను, నిన్ను కాదు కదా అన్నాడు. అందుకామె నారాయణతో మృదువుగా ఇలా సమాధానమిచ్చింది. నాయనా, ఈ ఆహారం విఠోబా ఇచ్చినదే, ఇది ప్రభువు ప్రసాదం, దీనిని నీవు తప్పక తినవచ్చు. దీనితో సమాధానపడిన నారాయణుడు ఆహారాన్ని భుజించి తన పిలుపుకు బదులు పలికిన విఠోబాకు హృదయంలో కృతజ్ఞతలు అర్పించాడు. దేవుని పరమైన వాడు కాపాడబడకుండా ఉంటాడా? పులి కూడా ఒక పిల్లిలా అతని చెంతకు చేరుతుంది. కొన్ని రోజుల తరువాత నారాయణుడు గురుల్ హొసూర్ గ్రామాన్ని వదిలి దట్టమైన అడవి మధ్యలో ఉన్న యోగీశ్వరేశ్వరుడైన శివుని ఆలయంలో బస చేశాడు. నిర్జన ప్రదేశంలో కాపాడబడిన ఆ గుడిలో అతనొక్కడే ఉన్నాడు. ఒకరోజు రాత్రి ఒక పెద్ద పులి ఆకలితో గాండ్రిస్తూ గుడిలోకి వచ్చింది. ఆ పులి జాగ్రత్తగా తనను సమీపించటం చూసిన నారాయణుడు ఏమాత్రం భయపడలేదు. ఆ మృగం అతని పాదాలను ఒక్కసారి వాసన చూసి అడవిలోకి పారిపోయింది. నారాయణుడు పాదాలు మీద తన శిరస్సును ఉంచి అతని దీవెనలు పొందాలని ఆ పులి గుడిలోకి వచ్చిందని భావించి నారాయణుడు నవ్వుకున్నాడు. శివాలయంలో కొన్నాళ్ళు ఉన్న తరువాత నారాయణుడు తన సంచారాన్ని తిరిగి కొనసాగించాడు. అలా సంచరించే సమయంలో అతను రెండేసి వారాలు తరబడి తిండి లేకుండా పగలైనా రాత్రైనా వర్షమైనా ఎండైనా చలైనా తన అన్వేషణ ఎటు నడిపిస్తోందో తెలియని స్థితిలో నడకను కొనసాగిస్తూనే ఉంటాడు. నిరంతరంగా అతని హృదయం ఆలపించే దివ్యగానం వలన కలిగిన దివ్యానంద పారవస్యంలో సర్వము మర్చిపోయేవాడు. తన హృదయ గానం ఎటు తీసుకువెళితే అటు వెళ్ళేవాడు. అంతరంగంలో తాను పొందే దివ్యానందభూతితో పోలిస్తే భగవదన్వేషణలో ఎదురైన కష్టాలు అసలు కష్టాలే కావు. రోజుల తరబడి వీరువారి ఎండిపోయిన ప్రాంతంలో కాలినడకన తిరుగుతూ ఉండగా ఒకరోజు నారాయణుని గొంతు పూర్తిగా తడారిపోయింది. ఎటు చూసినా నీరు దొరకలేదు. నిస్సత్తువుగా ఆవహించింది. ఇక అడుగు ముందుకు పడక ఒక చెట్టు క్రింద కూలబడ్డాడు. చావు దత్యం అనుకున్నాడు. అకస్మాత్తుగా ఒక వ్యక్తి గుర్రం స్వారీ చేసుకుంటూ అటు వచ్చాడు. నారాయణునికి ఒక చెట్టు వైపు చూపించి దాని దగ్గరలో ఒక సెలయేరు ప్రవహిస్తున్నది, అక్కడికి వెళ్ళి దాహం తీర్చుకోమని చెప్పి అంతరార్థమయ్యాడు. నారాయణుడు ఆ దిశగా నడిచి వెళ్ళి చిన్న సెలయేరును కనుగొని సేద తీర్చుకున్నాడు. దైవం నుండి వచ్చిన ఈ సహాయంతో భగవంతుని కృప తనపై ఉన్నది అని నారాయణుడు దృఢ విశ్వాసాన్ని పొందాడు. నారాయణుడు కుండ్గోల్ అనే గ్రామం చేరి 4 నెలల పాటు నార్గోడ్ అనే భూస్వామి ఇంట్లో ఉన్నాడు. సంతానం లేని నార్గోడ్ దంపతులు చిన్నవాడైన నారాయణ్ణి ప్రేమానురాగాలతో చూసుకునేవాడు. కొన్నాళ్ల తర్వాత వారు నారాయణుని తమ వారసునిగా దత్తత చేసుకోవాలనే కోరికను వెల్లడించారు. ఇది నచ్చక నారాయణుడు కుండ్గోల్ గ్రామాన్ని విడిచి బెల్గాం చేరాడు. సుమారు క్రీస్తు శకం 1901 లేక 2లో బెల్గాం నుండి పూనా నగరాన్ని చేరాడు నారాయణుడు. అక్కడ రవివార్ గేట్ ప్రాంతంలోని హనుమాన్ ఆలయంలో మకాం ఉండేవాడు. అప్పుడు అతని వయసు సుమారు 15-16 సంవత్సరాలు. పూనాలో అతనికి పెద్ద సమస్య ఎదురైంది. ఒక దుకాణదారుడు నారాయణుపై దొంగతనం చేశాడనే అభియోగాన్ని మోపాడు. ఎలాగో పూనా నగరం నుండి తప్పించుకుని నారాయణుడు కోపర్గావ్ అనే గ్రామాన్ని చేరాడు. అక్కడి బహిరోబా అనే హిందూ దేవాలయంలో ఉండేవాడు. భజన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొని అతని పట్ల ప్రజలు ఆకర్షితులయ్యేవారు. కాలం ప్రశాంతంగానే దొర్లిపోతోంది. నారాయణుని సాన్నిధ్యంలోకి వచ్చిన ప్రతి వారు అతని హృదయనాదం నుండి వెలువడే ప్రతిధ్వనికి ప్రభావితులయ్యేవారు. వాట్కోబా అనే వ్యక్తి నారాయణుని పట్ల తీవ్రంగా ఆకర్షితుడై ప్రతిరోజు అతనితో గడపడానికి వెళ్ళేవాడు. అతనిలోని దివ్య గుణాలను చూసి అబ్బురపడేవాడు. నారాయణుపై గల ప్రేమ అతని హృదయమంతా ఆక్రమించింది. కొంతకాలం తరువాత నారాయణుడు బహిరోబా దేవాలయం నుండి తన మకాంను రూప్చంద్ అనే వ్యాపారస్తుడి ఇంటికి మార్చాడు. రూప్చంద్ నారాయణుని వసతి కోసమై శ్రద్ధతో అవసరమైన ఏర్పాట్లు చేశాడు. ఒకరోజు నారాయణుడు వాట్కోబా ఇంటికి వెళ్ళగా అక్కడ త్రింబక్రావ్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. త్రింబక్రావ్ నారాయణుని చూడగానే అతని పట్ల ఆకర్షితుడయ్యాడు. త్రింబక్రావు కోపవ్గావ్ వాస్తవ్యుడే అయినా ప్రస్తుతం ఆర్వి గ్రామంలో నివసిస్తున్నాడు. మాటల్లో త్రింబక్రావు నారాయణుని ఆర్వి గ్రామానికి ఆహ్వానించాడు. ఆ ఆహ్వానాన్ని మన్నించి నారాయణుడు ఆర్వి గ్రామానికి బయలుదేరాడు. త్రింబక్రావు భార్య పేరు లక్ష్మి. ఆ దంపతులకు సంతానం లేకపోవడం వలన తమ కోరిక నెరవేరేందుకై ముద్రలేశ్వరుడు అనబడే ఒక హిందూ దైవాన్ని ఆరాధించేవారు. త్రింబక్రావు నారాయణుడు ఆర్వి చేరే మార్గంలో ఉండగా లక్ష్మి ఒక కలగన్నది. ఆ కలలో ఒక వాణి ఇలా పలికింది: నీ ఇంటికి వస్తున్న యువకుడు ఒక గొప్ప యోగి. అతనిని నీ స్వంత కుమారునిగా భావించి బాగా చూసుకో. ఇది జరిగిన ఒక గంటలో త్రింబక్రావు నారాయణుడు ఆర్వి చేరారు.
లక్ష్మీనారాయణుని భక్తితో ఆహ్వానించి మరో సందర్భంలో లక్ష్మీ ముద్రలేశ్వరుని ఆలయంలో పూజలో ఉండగా ఆమెకు ఒక దృశ్యం గోచరించింది. ఆ దృశ్యంలో నారాయణుడు ఆమెతో ఇలా అన్నాడు: అమ్మా, నేను నీ కుమారుడను. సంతానం కొరకు ప్రార్థించాల్సిన అవసరం నీకిక లేదు. ఆ క్షణంలో లక్ష్మి తన ప్రార్థనలు ఫలించాయి అని గ్రహించింది. లక్ష్మి నారాయణుని అత్యంత భక్తి శ్రద్ధలతో సేవించేది. నారాయణుడు కూడా ఆమెకు తన తల్లి వలనే ఆదరించేవాడు. ఇక అప్పటి నుండి నారాయణుడు అనాదిగా జీవించలేదు. కాలం ప్రశాంతంగా గడుస్తూనే ఉంది. నారాయణుని హృదయంలోంచి వెలువడే దివ్యనాదం ఒక పదునైన బాణంలా అతని హృదయాన్ని తీవ్రమైన వ్యధకు గురి చేస్తూనే ఉంది. ఆ వ్యధ తపన అతను తప్ప వేరెవరు గ్రహించలేరని తనలో నుండి వెలువడే ఆ నాదం తనకు విశ్రాంతి లేకుండా చేస్తుంది. ఆ నాద మూలాన్ని కనుగొనాలి. ప్రేరణ పొంది నారాయణుడు అమితంగా తపించసాగాడు. తను వెతకాల్సిన గమ్యం దత్తాత్రేయుని భక్తులకు పవిత్రమైన గంగాపూర్ అని అంతఃప్రేరణ ద్వారా తెలుసుకున్నాడు. నిర్విరామంగా అంతరంగంలో జరిగే అలజడిలో తనను పెంచే తల్లిదండ్రులతో ఆర్వీలోనే ఉండటం ఒక సాధ్యం కాదు, ఇక సాధ్యం కాదు. తొందరగా గంగాపూర్ చేరాలి, అతని చేరాలి అని అతని హృదయం ఆరాటపడేది. గడిచిన 6 నెలల కాలంలో లక్ష్మి త్రయంబకులు నారాయణ్ణి అమితంగా ప్రేమిస్తూ కన్న కొడుకు వలె చూసుకుంటున్నారు. తన దత్తపుత్రుణ్ణి వదిలి ఉండటం ఆ తల్లికి అసాధ్యమయ్యింది. గంగాపూర్ ప్రయాణానికి నారాయణుడు సన్నద్ధమవుతున్నాడు. కొడుకు తనను విడిచి వెళ్తున్నాడని తెలిసి లక్ష్మి దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆ కన్నీళ్లను చూసిన నారాయణుడు తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. అప్పటికి నారాయణుడు వయసు సుమారు 15 సంవత్సరాలు. తన ప్రియతముని ప్రభువైన దత్తాత్రేయునితో ఏకత్వం పొందే సమయం ఆసన్నమైంది. సత్యస్వరూపుడు గురుదేవుడు అయిన దత్తాత్రేయుని దివ్య చైతన్యంతో ఐక్యం పొందసాగాడు. ఇక ఏ మాత్రం ఆలస్యం కాకూడదు. అందుకని తన పెంపుడు తల్లి అయిన లక్ష్మిని వెంట పెట్టుకుని గంగాపూరు ప్రయాణమయ్యాడు. కానీ విధివశాత్తు మార్గమధ్యంలో లక్ష్మి తీవ్రమైన అస్వస్థతకు గురి కావడంతో చేసేది లేక నారాయణుడు ఆమె వెంట ఆర్వి గ్రామానికి తిరిగి వెళ్ళాడు. కొంతకాలానికి లక్ష్మికి స్వస్థత చేకూరింది. ఇక ఆమె అభ్యంతరాన్ని లక్ష్యం చేయకుండా నారాయణుడు గంగాపూర్ చేరి అక్కడ పవిత్ర వాతావరణానికి ముగ్ధుడై రెండు నదులు కలిసే ప్రదేశంలో ఉన్న ఒక వేప చెట్టు కింద తన నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. క్రమంగా నారాయణుడు బ్రహ్మానంద స్థితిని అనుభవిస్తూ ఒక మస్తు వలె భగవదోన్మత్తుడయ్యాడు. ఇప్పుడు అతను ఒక సాధువులా కాక మస్తులా కనిపించటం వలన అతనిని పిచ్చివానిగా భ్రమపడేవారు. అతనికిక ఆకలి దప్పులు లేవు. నిరంతరం దివ్య జ్వాల అతనిని దహించి వేస్తుంది. తినడమంటూ జరిగితే వీధులలో బిచ్చమెత్తినప్పుడే ఆహారం తీసుకునేవాడు. ఆ తినడం కూడా పూనకం పట్టిన వాడిలా తినేవాడు. వర్షాల ప్రభావం వలన నది వరద ఉధృతితో పొంగి ప్రవహిస్తున్న నారాయణుడు మాత్రం ఎప్పటిలాగా వేప చెట్టు నెక్కి చిటారు కొమ్మన ప్రశాంతంగా ఏమీ పట్టనట్టు కూర్చొని బ్రహ్మానంద స్థితిలో మునిగి ఉండేవాడు. కొన్నాళ్ల తరువాత నారాయణుడు అక్కడికి సమీపంలో ఉన్న కొండనెక్కి ఒక గుహలో నివసించటం ప్రారంభించాడు. ఆ గుహలో అతనేమీ తినేవాడు కాదు, త్రాగేవాడు కాదు. కానీ అగ్నితో ఆడుకునేవాడు. పంచభూతాలతో ఆడుకునే ఈ ఆటలో నారాయణునికి ఆనందం, బాధ ఏకకాలంలో అనుభవానికి వచ్చేవి. ఆ జ్వాలలచే దహించబడుతుండగా తన శరీరం పొందే బాధలోని తీవ్రత నారాయణ్ణి భౌతిక ప్రపంచంతో సంబంధం నిలుపుకునేటట్టు చేసేది. అదే సమయంలో నారాయణుడు అట్టి తీవ్రమైన బాధ నుండి తాను ఆధ్యాత్మికతగా అనుభవిస్తున్న ఆనందం ద్వారా విముక్తిని పొందేవాడు. నిజానికి ఆ బాధ ద్వారానే అతను ఆనందించగలుగుతున్నాడు. అది ఆనందాన్నిచ్చే వింతైన బాధ. ఆ బాధ భరించలేని స్థితికి చేరేసరికి నారాయణుడు ఉద్వేగంతో ఇలా అరిచేవాడు: ఓ ప్రభువు, నీ సాన్నిధ్యాన్ని నాకెందుకు ప్రసాదించవు? నా నుండి ఎందుకు దూరం వెళ్ళిపోయావు? నీ ముఖార విందాన్ని దర్శించే భాగ్యాన్ని నాకెందుకు కలిగించవు? ఒకసారి నా వైపు తిరిగి చూడవా అని దీనంగా అడిగాడు నారాయణుడు. ఆ గృహ ఒక కొలిమిలా మారిపోయింది. గుహలో జ్వలిస్తున్న మంటల మధ్య నారాయణుడు మగ్గుతూ బాధతో అరుస్తున్నాడు. కానీ అదే సమయంలో అంతరంగంలో జ్వలిస్తున్న ప్రేమాగ్ని సాగరంలో విలీనం కాసాగాడు. చివరికి నారాయణుడు స్పృహ కోల్పోయాడు. తిరిగి స్పృహలోకి వచ్చిన తరువాత ఆ గుహలోని గోడలన్నీ మంటల ప్రభావానికి బాగా మసిబారినట్లు గమనించాడు. కానీ అంతటి మంటల తాకిడికి కూడా నారాయణుని శరీరం ఏమాత్రం కందకుండా సురక్షితంగా ఉంది.
పూర్తిగా శుష్కించిపోయిన నారాయణుడు గుహను వదిలిపెట్టి పర్వత ప్రాంతాల గుండా తిరగసాగాడు. అలా తిరుగుతూ ఒక మఠం దగ్గర కూర్చొని తన అంతరంగంలో పెల్లుబికి వచ్చే దివ్యానందంతో మునిగి ఆదమరిచి ఉండగా ఒక వాణి మేల్కొల్పింది. ఆ వాణి వినిపించిన దిశలో మఠములోని ప్రవేశించి ఒక వృద్ధుణ్ణి చూశాడు. నారాయణుడు ఆ వృద్ధునకు ప్రణమిల్లాడు. ఆ వృద్ధుడు తీక్షణమైన దృక్కులతో నారాయణుని చూసి విరహంతో కల్లోలమైన అతని అంతరంగాన్ని అనంత ఆనంద సాగరాన్ని మార్చివేశాడు. తక్షణమే నారాయణుడు తన కలలో కనిపించిన గురువు ఇతడేనని గుర్తించి అతని పాదాలపై పడ్డాడు. తన గురువు యొక్క దర్శన మాత్రం చేత 10 సంవత్సరాలుగా అనుభవిస్తున్న ఆందోళన పటాపంచులై నారాయణునికి ప్రశాంతత చేకూరింది. ఆ వృద్ధుడు నారాయణ్ణి లేవనెత్తి కౌగిలించుకొని, నాయనా, నాకు ఆకలిగా ఉంది, పోయి బిచ్చమెత్తి నాకు ఆహారం తీసుకురా అన్నాడు. ఆహారంతో తిరిగి వచ్చిన నారాయణుడు మఠం ద్వారాలకు తాళం వేసి ఉండడం గమనించి తన గురువును పిలుస్తూ గట్టిగా అరిచేశాడు. ఆ మఠం కాపలాదారుడు ఆ కేకలు విని నారాయణుతో, అయ్యా, గత కొద్ది నెలలుగా ఇక్కడ ఎవరూ ఉండటం లేదే, నీవు పిలిచే వృద్ధుడు ఎంతో కాలం క్రితమే వెళ్ళిపోయాడు అన్నాడు. నారాయణుడు పట్టుబట్టి తాళాలు తీయించి చూడగా లోపల ఎవరి జాడా లేదు. నారాయణుడు దిగ్భ్రాంతికి లోనై ఆ మఠానికి ఎదురుగా ఉన్న ఒక వేప చెట్టు కింద కూర్చొని తన గురువుకు వచ్చి ఆహారం స్వీకరించమని మౌనంగా ప్రార్థించాడు. కొద్ది క్షణాల క్రితమే అతనిని వదిలిపెట్టిన విషాదం కొత్త ఊహతో తిరిగి వచ్చి అతనిని మళ్ళీ ఆందోళనకు గురిచేసింది. నారాయణుడు తన గురువు దర్శనం కోసం తీవ్రంగా తపన చెందసాగాడు. స్వామి, ఎక్కడున్నావు? ఎందుకు దాక్కున్నావు? మళ్ళీ ఒక్కసారి నీ ముఖాన్ని నాకు చూపించు. నీ ఆదేశం ప్రకారం నీకు ఆహారం తీసుకువచ్చాను. నీవు వచ్చి తిననిచో నేను కూడా ఆహారం ముట్టను. ప్రభూ, త్వరగా రా, నిన్ను చూడనిదే నేను బ్రతకలేను అని విలపించాడు నారాయణుడు. 3 రోజుల పాటు నారాయణుడు తీవ్రంగా విలపిస్తూనే ఉన్నాడు. తనలోని విరహాగ్ని నారాయణ్ణి బలిగొనే సమయం ఆసన్నమైనప్పుడు అకస్మాత్తుగా గురువు తన ఎదుట ప్రత్యక్షమయ్యాడు. తన పక్కనే కూర్చొని ఆహారం స్వీకరించాడు. మిగిలిన ఆహారాన్ని గురువు నారాయణునికి తన ప్రసాదంగా ఇచ్చి తినమన్నాడు. మొదటి ముద్దను నారాయణుడు మింగిన వెంటనే గురువు రూపం పూర్తిగా మారిపోయింది. ఆ వృద్ధుడు వేరెవరో కాదు, సాక్షాత్తు దత్తాత్రేయుడే. వృద్ధుని స్థానంలో 3 శిరస్సులు, 6 చేతులతో దత్తాత్రేయుడు దర్శనమిచ్చాడు. దత్తాత్రేయుని దర్శనంతో నారాయణుడు సకల విశ్వానికి మూలమైన ఆది నారాయణుడే అయ్యాడు. ద్వంద్వం యొక్క పరిధికి దాటి భగవంతుడే ఐక్యం పొందాడు. చిన్న వయస్సులోనున్న యువనారాయణుడు అహం బ్రహ్మస్మి అనే దివ్య చైతన్యం పొందినప్పటికీ భౌతిక ప్రపంచం యొక్క భౌతిక దేహం యొక్క ఎరుకను కోల్పోయాడు. క్రమంగా కొంతకాలానికి దత్తాత్రేయుని కృప వలన నారాయణుడు తన శరీర చైతన్యము మరియు పరిసరాల ఎరుకను తిరిగి పొందాడు. భగవత్ సృష్టి నుండి దిగివచ్చే దశలో అతని ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. కానీ బాహ్య చైతన్యాన్ని పూర్తిగా పొందాక అతనికి పూర్తి ఆరోగ్యం చేకూరింది. 18 ఏళ్ల ప్రాయం గల అతని శరీరం తిరిగి శక్తి ఉత్తేజాలతో నిండిపోయింది. చిరుప్రాయంలోనున్న సద్గురు నారాయణుడు గంగాపూర్ పర్వత ప్రాంతాన్ని, నదీ తీరాన్ని వదిలి తనకు ఆధ్యాత్మిక తల్లిదండ్రులైన త్రింబక్రావు లక్ష్మీల వద్దకు చేరి ఆర్వీలో ఉంటూ వారిని ఆనందపరిచాడు. సృష్టి చైతన్యాన్ని, భగవత్ చైతన్యాన్ని ఏకకాలంలో అనుభవించగల అత్యున్నత ఆధ్యాత్మిక స్థాయికి చేరి సహజ సమాధి స్థితిని అనుభవిస్తున్న నారాయణ్ణి ఆర్వి గ్రామానికి ప్రజలు భక్తి శ్రద్ధలతో ఆరాధించసాగారు. సంపూర్ణుడైన సద్గురువుగా అతనిని ఆశ్రయించి ఆశీస్సులు పొందేవారు. సుమారు 4.5 అడుగుల పొడవు ఉన్న నారాయణుడు చూసేవారికి పసివాడిగా కనిపించేవాడు. అతడు పిల్లలతో కలిసి ఆట ఆడుతూ ఉండటం వలన పిల్లలంతా నారాయణుని ఎంతో ఇష్టపడేవారు. అలా నారాయణుడు ఆర్వి గ్రామవాసులకు తన ప్రేమతో కొంతకాలం అలరించాడు. ఆర్వి గ్రామవాసులు సద్గురువు నారాయణుడు తమ గ్రామంలో నివసించటం తమ అదృష్టంగా భావించేవారు. తన ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఆర్వి గ్రామం అనువైన ప్రదేశంగా తృప్తి చెందాక పూనాకు 34 మైళ్ళ దూరంలోనున్న కేట్గావ్ అనే గ్రామానికి నారాయణుడు తన మకాంను మార్చాడు. సుమారు క్రీస్తు శకం 1903వ సంవత్సరం నుండి హజ్రత్ సంవత్సరం నుండి మహారాజుగా ప్రసిద్ధికెక్కిన నారాయణుడు పాత కేడ్గావ్ బేట్ అనే గ్రామాన్ని తన విశ్వ కార్యక్రమానికి ముఖ్య కేంద్రంగా ఎంచుకున్నాడు. నారాయణుడు కొంత పొలం కొనడానికి ప్రయత్నించి ఆ ప్రాంతంలో పొలం దొరకక 1912వ సంవత్సరంలో అక్కడికి దగ్గరలో ఉన్న కొత్త కేడ్గావ్ బేట్ అనే ప్రాంతం చేరి అక్కడ శాశ్వత ఆశ్రమ స్థాపన కొరకై కొంత స్థలాన్ని కొన్నాడు. మహారాజ్ ప్రధాన స్త్రీ శిష్యురాలు పేరు అంజనీబాయి. ఆమె ఇదివరలో బొంబాయి నగరంలో ఒక వేశ్యగా జీవించేది. ఆమె మధురమైన కంఠస్వరంతో పాడుతూ ధనవంతులైన పలుకుబడి గల అనేక మంది విటులను ఆకర్షించి ఐశ్వర్యవంతురాలైంది. ఆమె అంటే గిట్టని శత్రువొకడు తాంబూలంలో విషం కలపడం వలన స్వరపేటికలు దెబ్బతిన్నాయి. ఆమె కంఠంలోని మాధుర్యాన్ని కోల్పోయింది. వైద్య చికిత్స నిమిత్తం ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. చివరికి సాధువును, యోగులను ఆశ్రయించింది. ఆ విధంగా నారాయణుడి గురించి విని అతని దర్శనం కోసం వచ్చింది. మహారాజుని సమీపించి, స్వామి, పోయిన నా కంఠస్వరాన్ని తిరిగి నాకు తెచ్చి ఇయ్యగలరా? శక్తి నీకు ఉన్నదని విని నీ వద్దకు వచ్చాను అన్నది ఆ వేశ్య. నారాయణుడు అన్నాడు, నేనెందుకు నీకు స్వరాన్ని తిరిగి ప్రసాదించాలి? నేను తిరిగి పాడగలిగేందుకు అన్నదామె. మహారాజు దానికి సమాధానంగా ఇలా అన్నాడు, పాడతావా? ఎవరి కోసం? నీ గొంతు తిరిగి ఇస్తే నా కోసం పాడగలవా? ఆమె అన్నది, తప్పకుండా, నీవు ఏమి కోరినా చేస్తాను, అయితే నా కోసం పాడు అని మహారాజు నోట మాట వెలువడగానే ఆమె పాడడం ప్రారంభించింది. జై బాబా అండి. జై బాబా. అప్పారావు గారు, ఇప్పటితో ముగించుకుందాం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో ఇది మళ్ళీ కంటిన్యూ చేద్దాం. తప్పులు ఏమైనా ఉంటే మన్నించండి. అందరికీ జై బాబా. బాబాకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ జై బాబా అండి. అప్పారావు గారు జై బాబా.